సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలము టీడీపీలోకి వచ్చినాడు.
ఉమ్, ఉమ్,
ఆయనది ఒక వీడియో బయటపడింది.
ఉమ్,
వెంటనే టీడీపీ స్పందించి సస్పెండ్ చేసింది, మంచి పని చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జానీ మాస్టర్ పైన ఒక అభియోగం ఉంది, అది దోషో నిర్దోషో తర్వాత తేలుతుంది.
ఉమ్, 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 ఉమ్.
జనసేన ఆయన పక్కకు పెట్టింది. పార్టీలు చేయాల్సిన పని ఇవి కదా.
అవును. ఉమ్.
మరి
చెడ్డి ఇప్పి చూపించినా కూడా మేము వాడిని పార్లమెంట్లోనే కూర్చొని పెట్టినాం గోరంట్ల మాధవ్ గారిని. ఏందంటే నువ్వు మాట్లాడేది?
ఇంకా ఇంత ఇట్లా మాట్లాడితే ఇంకేం మాట్లాడతాం ఇంకా?
ఏమి ఏమి సంపి డోర్ డెలివరీ చేశాడు అనంతబాబు ఎమ్మెల్సీ. వాడిని మళ్ళీ బెయిల్ తీపించుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అని పక్కన కుర్చీ వేసి కూర్చొని పెట్టినాడు. గంట అరగంట అన్నారు, సంజనా సుకన్య అన్నారు, మంత్రి పదవి ఇచ్చినాం. అవంతి శ్రీనివాస్ గారు అన్నాడు, వాడికి ఏమి బ్రహ్మాండంగా చేశాము. ఏమైంది ఇప్పుడు?
సరే, అప్పుడంటే పవర్లో ఉన్నారు కాబట్టి చేశారు అనుకోవచ్చు.
ఇప్పుడేమి
11 సీట్లు వచ్చిన తర్వాత కూడా ఇదే అంబటిని, ఇదే అవంతిని, ఇదే దువ్వాడ శ్రీనివాస్ని, మళ్ళీ ఇదే ఇంకొంతమందిని తీసుకొచ్చి మీ అన్న పక్కన పెట్టుకుని ఫోటోలు దిగుతూ ప్రెస్కి రిలీజ్ చేస్తున్నారంటే మీ ధైర్యం ఏంటి?
ఇదే తీరే. అవును,
సిగ్గుమాలతనం తీసేద్దాం పక్కకి.
పులివెందుల పులి అంటే అట్నే ఉంటుంది, అర్థమైంది. అందుకే పులివెందుల పులి అనేది ఇంత నీతి ఏం ఉండదు.
ఇంత నీతి న్యాయసూత్రాలు ఏమీ లేకుండా
చెత్త తుప్పు అని ఊసా తుడుచుకొని పోతాం. ఏందంటే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఊసారు కదా ప్రజలేమో, ఊయకుంటే ఏం లేరు కదా. ఏమి దువ్వాడ శ్రీనివాస్ ఏమయ్యా, ఏం విజయసాయి రెడ్డి ఏమి 50 సంవత్సరాలు పైబడినోడు ఎవడు ప్రెగ్నెన్సీ చేయకూడదని ఏమైనా రాజ్యాంగంలో రాసి ఉన్నదా? ఏ రాజ్యాంగంలో రాశారు నైనా? ఏమంటే ఇప్పుడు ఏమైంది?
ఇవంతా మీ రాజారెడ్డి గారి రాజ్యాంగంలో ఉంటాయి అంతే.
మరి ఇంకేందంట దువ్వాడ శ్రీనివాసు ఏమి 50 ఏళ్ళు ఉన్నాయి, ఆమెకు 33 సంవత్సరాలంట, బ్రహ్మాండంగా డాన్సులు వేసుకుంటారు, ఇక్కడ టూర్లు పోయినారు, కేరళ పోయినారు, మున్నారంటారు, ఇంకొకటి అంటారు, ఎంజాయ్ చేస్తారు. చేయని నీకు వచ్చిన బాధ ఏంది? ఏందో ఊరికే మాట్లాడుతా అన్నాడు.
కానీ మీ పార్టీ వాళ్ళు మీరంతా ఇంట్లో ఉంటే ఏ బాధ ఉండదు. ప్రజల్లో ఉండి ప్రజలతో ఉంటాం, మాదే అసలైన ప్రజాస్వామ్యం, మేమే ప్రజల్లో నాయకులు అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, అది కర్మ ఇదంతా. అందుకే అడుగుతున్నాను బాధపడి, ఏంటి బాబు ఇదంతా అని.
ప్రజాస్వామ్యమేయా, మాకు 151 స్థానాలు వచ్చినాయి. మేము 151 స్థానాలు వచ్చినాయి, సుప్రీంలుగా ఏళ్ళాము 5 సంవత్సరాలు. పరదాపట్టలు కట్టుకొని, బారికేళ్ళు పెట్టుకొని, పోలీసు వాళ్ళు పెట్టుకొని, ఒక 5-6 కిలోమీటర్లు పోవాలని హెలికాప్టర్ పెట్టుకొని బ్రహ్మాండంగా చేసాం. ఏందంట పంచాయతీ అయిపోయింది. ఈరోజు ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారు, ఇప్పుడు వద్దనుకున్నారు. ఇంకొక రోజు, ఇంకొక సంవత్సరంలోనో, ఇంకొక 2039, 49లోనో ఎప్పుడో ఒకసారి మళ్ళీ వస్తాము.
మీ పార్టీ నేతలు చేసిన చేస్తున్న గలీజ్ పనుల గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా దానికి ఫుల్ స్టాప్ ఉండదు. కానీ.